హాయ్, హలో, నమస్తే. It's me Ramya Viswanath and welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మా వాడిది ఫోర్త్ బర్త్డే అనమాట. అంటే ఫోర్ నుండి ఫైవ్ వస్తుంది. సో మా వాడికి కూడా తెలియకుండా ఈ విధంగా నేను సర్ప్రైజ్ చేస్తున్నాను. మా వాడిని డెకరేషన్ చేసినట్టు, కేక్ తెచ్చినట్టు కూడా తనకు తెలియదు అనమాట. సో తనతోనే విందాం ఏమంటాడు ఏంటి అనేది.
మనం ఇప్పుడు ఈరోజు నీ బర్త్డే కదా, అంటే ఈరోజు నైట్ ట్వెల్వ్ అవుతుంది ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో, అంటే నీ హ్యాపీ బర్త్డే వచ్చేస్తుంది. మరి మనము ఏం కేక్ కానీ డెకరేషన్ కానీ ఏం చేసుకోలేదు కదా, ఉత్త ఈ స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకొని ఫొటోస్ తీసుకున్నాం. రేపు మనం ఆర్ఫనైజ్కి వెళ్ళి పిల్లల దగ్గరికి కేక్ కట్ చేయించుకొని వాళ్ళకి మనీ ఇచ్చేసి వద్దాం, ఓకేనా?
వద్దు,
ఏం కావాలి మరి నీకు?
నాకు కేక్ కావాలి.
ఏం చేస్తావు కేకు?
కేక్ని కట్ చేస్తా.
అవునా, మరి ఎట్లా ఇప్పుడు డెకరేషన్ లేదు, కేకు లేదు, ఎట్లా?
మ్యాగీ
ఇట్లా చూసుకో, ఎట్లా చెప్పు. మరేం లేదు, ఏమీ లేదు, ఎట్లా ఏం చేద్దాం?
ఒక కేక్ కట్ చేద్దాం. పైన కేక్ చేద్దాం.
స్పైడర్ మ్యాన్ కేక్ కావాలా? మరి ఎట్లా ఇప్పుడు బర్త్డేకి? బర్త్డేకి ఎట్లా?
నవ్య దగ్గర ఉంది కదా,
నవ్య దగ్గర ఏముంది?
సెవెన్ రూపీస్ ఉంది.
మరి నేను కేక్ రెడీ చేయనా ఇప్పుడు? తయారు చేయనా కేక్? కట్ చేస్తావా? మనం ఎక్కడ కూడా డెకరేషన్ చేసుకోలేదు చూడు ఒకసారి, ఎక్కడ చేసుకోలేదు డెకరేషన్.
జీరో జీరో కేక్ కేక్ ఒకటే తీసుకున్నాం.
హ్యాపీ బర్త్డేకి కేక్ ఒక్కటే తెచ్చుకుందామా, ఇంకేం వద్దా? కేక్ ఇప్పుడు క్లోజ్ చేసి ఉంటారు క్షేత్రజ్ఞ, క్లోజ్ చేసి ఉంటారు ఇప్పుడు కేక్.
వద్దు. ఎందుకు?
నైట్ అయిపోయింది కదా, ట్వెల్వ్ అవుతుంది.
అత్త దిగుతుంది చూడు.
సూపర్ దొరుకుతుంది, బాగుందన్న నీ డ్రెస్ సూపర్ ఉంది, సూపర్ హీరోలా ఉన్నావు. అది పెట్టుకో, క్యాప్ పెట్టుకో చూద్దాం.
ఒకసారి అత్త దిగుతుంది చూడు.
సో తనకు చెప్పకుండా ఈ డెకరేషన్ అంతా కూడా నేను రెడీ చేశాను అనమాట. సర్ప్రైజ్గా తనని ఈ రూమ్లోకి తీసుకొని వస్తాను. కేక్ కూడా తీసుకురాలేదని చెప్పామన్నమాట. సో తన రియాక్షన్ ఏంటి అనేది నేనైతే చాలా చాలా వెయిట్ చేస్తున్నాను. సో మొత్తం అయితే చీకటి చేస్తాను అనమాట రూము. ఇంకా లోపలికి వస్తున్నాడు హీరో, ఏమవుతుందో చూద్దాం.
దా లైట్.
కింద ఎవరు చూడు.
కన్నమ్మా బాగుందా? అక్కడ పెట్టు, అదేంటో చూపిస్తా కానీ.
ఏంటిది?
You like it? You like the decoration?
ఎలా ఉంది?
బంది ఇంకోటి ఉంది చూడు.
Say thank you to mamma.
బెలూన్.
అది ఎంత
అసలు ఫుల్ ఎక్సైట్ అయిపోయింది.
ఆ తలుపేసేసాను అమ్మా,
ఎలా ఉందమ్మా నీ డెకరేషను?
ఆ మధ్యలోకి వెళ్ళి నుంచో, అటు వెళ్ళి నుంచో.
అమ్మా ఆ తలుపేసేసాను.
ఎలా ఉంది? ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయి కౌంట్ చేయి. ఉండు ఉండు, ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయి?
అప్పుడే కాదు, ఇంకా టైం ఉంది.
చూపిస్తున్నాయి.
నీ మెక్విన్ ఎక్కడుంది?
ఒకటి
పైన ఇంకోటి ఉంది చూడలేదా?
పెద్ద మెక్విన్ ఉందిరా పైన.
కట్ చేద్దామా? టైం ఎంత?
ఇంకా త్రీ మినిట్స్. అమ్మాయికి ఫోన్ చేయలే, నా ఫోన్ నుంచి చేయమన్నా, నా ఫోన్ నుంచి వినపడదు.
అమ్మా.
నానా ఇదో ఇది అది టప్ టప్ అని పేలుతాయి అన్నమాట, నువ్వు భయపడకూడదు, ఓకేనా?
ఓకే.
బాగుందా?
బాగుందా? నచ్చిందా?
ఆగు, డాడాకి ఫోన్ చేస్తాను, అప్పుడు అవుదు ఎగ్జైట్. ఆగు, ఇటు చూడు, ఇప్పుడు చూడు, డాడాకి చెప్పు ఏం జరిగింది ఇక్కడ.
డబ్బులు పోతున్నాయి.
మీటింగ్లో ఉన్నా, సైలెంట్ మ్యూట్లో పెట్టేసి అది తీసుకున్నా.
పైన ఇంకో బెట్లీన్ ఉంది పెద్ద.
అమ్మమ్మ చాలా మెక్విన్స్ ఉన్నాయి. కొట్టకూడదు,
అన్న ఏదో మీటింగ్లో ఉన్నాడు,
సైలెంట్ పెట్టి చూస్తా. కట్ చేశాడా?
నేనే చేసా. మళ్ళీ ఏందో మాట్లాడుతూ ప్రజెంటేషన్లో ఉన్నాను, తర్వాత వీడియో చెప్తాడు.
అది నాన్న అక్కడి నుంచి ఉందా? అది తినా.
వీడియో
నువ్వే కట్ చేద్దు, వద్దే కట్ చేద్దు కనమా.
సూది లాంటిది తెచ్చుకో అక్క.
నేను ఇట్లాగా ఇట్లా అంటా. ఏది పిన్ ఇవ్వు నాకు.
కేక్ మీద పడకుండా
ఏం కాదు, ఫ్లవర్స్ మల్లెపూ.
ఫ్లవర్స్ అత్తయ్య మీ దగ్గర
కన్నా happy birthday to you.
ఏంటిది?
Happy birthday.
పిన్నేసి ఇవ్వండి.
ఉండుమా, ఇది కొడతా చూడు ఇప్పుడు టప్ అని వస్తాయి ఫ్లవర్స్.
నుంచి అడ్- అడ్డంగానే పెట్టినాను.
చూడు, టప్ అని ఇది భయపడకూడదు. ఇంకోటి ఏది? ఇంకోటి.
ఉండండి.
ఇటు తిప్పు.
ఏది మామ?
ఇటు తిప్పు.
రెడీ, వన్. బాగుందా? దాని కేక్ కట్ చేయి ఇప్పుడు. కేక్ రండి, ఇటు నుంచున్నాం దండి.
రండి.
ఉండు, ఉండు, ఉండు. దండి, అటు నుంచున్నాం, ఇటు పెడతా.
చేస్తే ఏడ నెట్టికాడ పెట్టాలి, ఆడ పెట్టాలి.
పడిపోతుంది అది.
మళ్ళీ వెళ్తుందమ్మా.
దానా.
మళ్ళీ ఈసారి కేక్ కట్ చేయి. రండి, రండి.
మళ్ళీ చేస్తా.
పేదవాళ్ళ పిన్నిస్ ఎవరికి వచ్చా?
అక్కడ పెట్టాను.
Happy birthday to you. Okay okay. Happy birthday to you.
Happy birthday to you
Happy birthday.
నువ్వు కేక్ కట్ చేయి, నేను కేక్ కట్ చేస్తా అంటే వెళ్తా. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you Kshetrajna. Happy birthday to you.
మీరు చాక్లెట్ పెట్టమన్నారు.
కట్ చేద్దాం, కట్ చేద్దాం. నువ్వు కట్ చేసిస్తావా?
ఒక నిమిషం, కొంచెం కేక్ పెడతా నీకు, మంచి కేక్ పెడతా.
సరే, అందరూ అదే పెడతారు కదా మొత్తం.
రా ఇటు.
దిగాంగా.
ఇదిగో కన్నా, happy birthday.
Happy birthday.
Birthday.
Thank you చెప్పు.
నాన్న ఇప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేద్దామా? నువ్వు ఓపెన్ చేయి.
ఉండు, తాత పెట్ల కేక్ నీకు.
అదే తాత కేక్ పెట్టాడు పెట్టాడు.
సరే, ఎక్కడా? ఇక్కడే ఓపెన్ చేస్తావా?
ఫోటో తీసుకుందాం ఫస్ట్, ఒక సెల్ఫీ తీసుకొని ఇక్కడ గిఫ్ట్లు ఓపెన్ చేసుకుందాం. నీ ఫోన్ తీసుకురావద్దా? ఒక సెల్ఫీ తీసుకుందాం అమ్మా. నాన్న వెయిట్ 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 వెయిట్, ఒక సెల్ఫీ తీసుకు.
ఫస్ట్ ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయి కౌంట్ చేయి.
అత్తయ్య ఫోన్ చేయలేదు ఏంది
One, one, two, three, four, five,
చేస్తున్నది.
కన్నా? ఇది నీ ఎన్నో బర్త్డే? ఇది నీ ఎన్నో బర్త్డే?
two birthday,
no, అక్కడ నెంబర్ ఏముంది?
four birthday,
yeah, four birthdays నీకు.
భలే కనిపెట్టాను.
నీకు అప్పుడే ఫోర్ ఇయర్స్ అయిపోయినాయి కన్నా.
ఇదిగో అమ్మమ్మ, అమ్మమ్మ చూపిస్తుంది.
అమ్మ అది లాస్ట్, ఇది లాస్ట్, ఇది లాస్ట్. ఫస్ట్ ఇది, First ఇది.
what is this? What is
వాటి
ఏంటిది? What is it?
Check చేయి.
ఏంటిది చెప్పు, గెస్ చెయ్యి,
రామకృష్ణ ఫోన్ చేస్తున్నాడు.
ఫ్యాన్ ఫ్యాన్.
గెస్ చెయ్యి. ఏం చాక్లెట్ చూడు, ఓపెన్ చెయ్యి.
సరే, నీ గిఫ్ట్స్ అన్ని కింద పెట్టుకో, కింద పెడుతుందా?
ఇదిగో అమ్మమ్మ చెబుతుంది చూడు.
ఇదిగోరా కన్నా, ఇదిగో ఇటు చూడు, ఏడ ఏడవడ ఉన్నాడు చూడు. కాదు పోటుగాడు, వాడి డ్రెస్ చూసావా?
అన్నీ నువ్వే తీసుకో.
అరే ఇదిగో ఎవరో వచ్చారు చూడు, ఇదిగో ఎవరో వచ్చారు చూడరా.
నోటితో చేత్తోది కింద కనిపించట్లే వాడు. నోటితో తీయకూడదు.
ఇదిగో thank you చెప్పు
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇట్లా పైకంటే వచ్చేస్తుంది.
కన్నా, ఇటు thank you చెప్పు మనోజ్ఞకి. కన్నా మనోజ్ఞకి thank you చెప్పు.
ఇది కూడా లైటింగ్ పెట్టినా.
ఇట్లా.
Geometry box
Wow wow wow.
నేను కాదు రోజు తెచ్చింది. మా చిన్నగది మళ్ళీ అది పాడైపోతుంది, చినిగిపోయేటట్టుది మా కన్నా, చిన్నగది నాన్న, చిన్నగా తీరా
ఉండుమా.
అన్నయ్య గుడికి మావెట్టు.
సరే కానీ కానీ
అన్నయ్య మీటింగ్ వాడి డ్రెస్ ఈరోజు అదే.
ఏంటిది అది? చేతులకి రేటు చెప్పు.
ఇది బ్లాక్.
ఇదేంటిది ఇదేంటిది నీ గిఫ్ట్?
ఇందులో ఇంకా ఇది ఉండాలి కదా, ఇదిగో షార్ప్నర్.
ఓపెన్ చేయి, ఇటు ఇటు ఓపెన్. ఇవి దాంట్లో వేసుకో.
No, I want no.
సరే
ఇది వద్దా? ఎందుకు వద్దు?
Okay.
సరే,
నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా నాన్న, ఇంకా అందుకే ఇది. ఇంకో ఇంకోటి.
ఇంకోటి ఓపెన్ చేయి.
క్యాప్ పెట్టుకో.
ఏ చిచ్చి చి తీయకూడదు, పెట్టేసే, ఇంకా క్లోజ్ చేసే.
అది ఇది పెట్టేసి
Yes, very good. Next ఏది ఓపెన్ చేస్తా? అది లాస్ట్. ఓకే.
తీ తీ ముందు ఓపెన్ చేయి.
I don't know, అదేందో నాకు తెలియదు. నేను నాలుగే తెచ్చా. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదో ఇట్లా మనం ఇంకి పింకి పాంకి వేసుకున్నా, ఇట్ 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 ఇట్లా కళ్ళు మూసుకుని ఒకటి పెట్టు, పట్టుకో, దాన్ని ఓపెన్ చేయి.
ఇదేంది?
నాకు గుర్తులేదు. ఇదో కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకో, క్లోజ్ your eyes. ఇప్పుడు ఒకటి దాని మీద టచ్ చేయి, కళ్ళు మూసుకొని ఒక దాని మీద టచ్ చేయి, ఒక కళ్ళు మూసుకో. ఇప్పుడేది? అది అది ఓపెన్ చేయి.
ఓపెన్ ఓపెన్ చేస్తావా? నేను చేయనా?
ఇట్లా పెట్టాను.
ఇంత మడ ఇంత మూడేస్తే పాపం వాడికి ఏం వచ్చింది?
అది రా పోతుంది ఫోల్డ్, అందుకని చేసా.
స్టాండే తిప్పాను, స్టాండ్ తిప్పాను.
ఇట్లా పీకుపోని కవరే పీకేసి. వావ్,
ఇది నాకే రావట్లేదు కన్నా మా అమ్మ నీకు పెట్టింది.
ఏంటి ముడేసావా అక్క?
మూడే. అవును, అవి చుట్టుంటే ఊడిపోతుంది, అందుకని వాడికి ఇచ్చేసే, ఇంకా వాడికి ఇచ్చేసే.
వద్దు వద్దు, వాడు చింపేస్తాడు.
ఏంది అసలు?
ఏంటి
ఏంటిది?
మూసిపోతుందా?
అటు కాదు, అటు కాదు, ఎటు ఇది ఓపెన్?
ఇక అక్కడ అక్కడ
ఇటు నుంచే కదా ఓపెన్.
ఇటు తిరిగి ఓపెన్ చేయి.
చూస్తున్నా. ఓర్రే
చాక్లెట్ చూడు ఎంత బొమ్మలు అంట.
కనబట్లా అదే
వాడు అటు ఇటు
యాభైయో డెబ్బై రూపాయలు ఇది.
అరే మోటు పట్లునా?
చూస్తున్నాడు, అటు పెట్టాడు ఫోన్.
బాబా ఓపెన్ చేస్తాడు, నోటితో వద్దు.
నేను ఓపెన్ చేస్తాను, నోటితో వద్దు నాన్న. ఓకే, ఇది లోపల పెట్టాలి.
ఏంటిది?
బొమ్మలో ఏయో
అలా మమ్మీ
మా అమ్మ ఇచ్చింది.
సరే బాబాకి నీకు రాకపోతే ఓపెన్ చేసి ఇస్తాడు.
పంటితో వద్దు నాన్న, పళ్ళు పోతే మళ్ళీ పూర్ణ డాక్టర్ వస్తాడా?
ఇప్పుడు కూడా పోన్నా డాక్టర్.
డబ్బులన్నీ తినకపోయినాయి.
ఎన్ని డబ్బులు ఉన్నాయో మనం కలెక్ట్ చేసుకుందాం. నాన్న నచ్చిందా నీకు ఈ బర్త్డే సర్ప్రైజ్ నచ్చిందా?
ఇదండి ఇదండి.
నువ్వు కళ్ళు మూసుకొని ఇట్లా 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 చెప్పాలి. రోడ్ రోలర్ అది.
పట్లు కూడా వచ్చాడు రా మనకి. మనకి పట్లు లేడు అనుకున్నాం కదా, పట్లు.
వచ్చాడు రా.
మోటో ఉన్నాడు, ఇప్పుడు పట్లు వచ్చాడా?
ఈ డ్రెస్ అంటే చూపించమ్మ లేసి తల్లి.
అరే ఆగా roll the wall roll on the stamp pad.
ఇదిగో ఇటు చూడు క్షేత్రజ్ఞ, ఇది ఒకటిసారి అంటే
సరే నెక్స్ట్ చూసుకోవచ్చులే తర్వాత. రివర్స్ చేశారు.
అది వద్దంట.
ఓహో, మన దగ్గర స్టాంప్ ప్యాడ్ ఉందనుకో వదినా, ఈయనంటే స్టాంప్ ప్యాడ్లో పెట్టి ఇటు పేపర్ మీద ఎత్తే సమోసా సింబల్ వచ్చింది అంటే. ఇదిగో ఇటు సమోసా సింబల్ వస్తాయి అంట పేపర్ల మీద. ఇదిగో ఇటు ప్రింట్లు వస్తాయి, వీటి మీద ప్రింట్లు ఉన్నాయి.
స్టా స్టాంప్స్ ఉన్నాయా? ఓకే ఇదిగో ఇవి మళ్ళీ ఇంకా ఓపెన్ చేయి.
మా అది తర్వాత ఇందు, అది తర్వాత ఇందు, తర్వాత ఇందు. ఇంకా మిగతా తిన్న తర్వాత ఇన్ని.
ఏంది ఇక్కడ బ్లాక్గా పోయిందిలే,
ఇది తిన్న తర్వాత నీకే. ఓకే, దాచిపెడతాను పక్కన.
సూపర్ ఉంది. సరే నెక్స్ట్ ఓపెన్ చేసి చూడు ఎన్ని ఉన్నాయో గిఫ్ట్లు.
నెక్స్ట్ ఏది?
కళ్ళు మూసుకొని,
కాదు కన్నా, ఇది ప్రింట్ వేసేది. ఇట్లా వెళ్తే ఇట్లా రోల్ అయ్యిద్ది, పేపర్ మీద రోల్ అయ్యిద్ది. అది లాస్ట్,
వాడు కళ్ళు మూసుకొని తీసాడు అది ఇంకా.
అది లాస్ట్ లాస్ట్ లాస్ట్
ఓకే అరే
అది తీసేసావు ఆల్రెడీ. ఓ ఓ ఓ ఓ నువ్వు నువ్వు తగిలేవా దానికి? ఓపెన్
కొంచెం ఓపెన్ చేసి అబ్బాయి తర్వాత ఓపెన్ చేస్తాడు.
ఏంటి
డబ్బులు కావాలా?
రాదులే నీకు.
డబ్బులు కావాలా మీకు? ఇగో ఎన్ని డబ్బులు ఉన్నాయో చూడండి, ఎన్ని డబ్బులో చూడండి.
ఇంకిచ్చే ఇంకిచ్చే.
మన ఇదిగో
ఇగో అన్ని డబ్బులే.
దీనికోసం విజేతలో నన్ను చంపాడు అసలు వీడు. ఇది కావాలో ఇది కావాలో నేను అది కొనలేదని.
ఏంటి అసలు అది వాడే
డబ్బులు కావాలా?
What is this?
చెప్తాడు.
భలే ఉన్నాయి ఈ ఆ చెంకీలు కాకుండా డబ్బులు.
నేను వేస్తాను, నేను కొంచెం చేస్తాను.
ఏంట ఏంటది? నీకు తెలియనట్టు. ఏ నోట్ వద్దు, నోట్.
నోటితో కాదు, ఇప్పుడు పెట్టద్దు చెయ్యి. అన్ని గిఫ్ట్లు చూసిన తర్వాత ఇదిగో స్లైమే తర్వాత
స్లైమే తర్వాత ఆడుకుందు కానీ
మళ్ళీ
ఆడుకుంది.
నెక్స్ట్ వేరే గిఫ్ట్ ఇప్పుడు.
మళ్ళీ ఇంకో గిఫ్ట్ది, ఇంకో గిఫ్ట్. ఓకే ఓకే, ఓరే ఆనందం.
అసలు ఎంత ఆనందం వచ్చింది కన్నా నీకు. ఇదేందో చెప్పు, ఇది నీకు తెలిసిందే.
అది టేప్, నువ్వు తీయి చెప్తాడంట.
ఏంది?
ఏంటిది?
మనం
నువ్వు కొంచెం నేను కొంచెం.
మనం ఉంటే ఎక్సైట్ అవ్వద్దు.
Okay okay.
Wow, Kinder జాయా?
Kinder Joy, Kinder Joy. ఇప్పుడు కాదు, తర్వాత తెచ్చుకుందాం.
నెక్స్ట్ ఇంకో గిఫ్ట్, ఇంకో గిఫ్ట్ ఏందో చూద్దాం.
ఇది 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 కింద ఇది ఇది chocolate.
అన్నీ నీయే, అన్నీ నీయే.
Next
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 yes yes yes.
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాడి బర్త్డే వాడే ఆర్గనైజ్ చేసుకుంటున్నాడు సర్ప్రైజ్.
కళ్ళు మూసుకొని సెలెక్ట్.
అది లాస్ట్.
మీరు ఏదైతే వద్దంటారు
No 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 no.
Okay
ఏం కావాలంటే ఇది.
ఓకే.
బాబా పాపా
ఆ డబ్బులు ఇటు కాగితాలు ఇటు.
అదేంటిది? గెస్ చెయ్యి. ఏంటిది గెస్ చెయ్యి.
నువ్వు తింటావట, నేను చెప్తా.
ఓకే,
ఒక్క
అమ్మా
గెస్ చెయ్యి, ఏంటిది అది?
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అంట వాడు చెబుతాడు అంటుండు. ఏంటిదో వా
ఏంటో చెప్తా.
నీకు తెలుసు
ఏంటిదది?
ఏంటవి ఇవి?
ఏమైంది?
మోటు పట్లు
జెమ్స్.
చెప్తా.
తీస్తే తిని చెబుతాడు.
జెమ్స్ క్లోజ్ చేసి ఉంటుందిలే, దాన్ని మళ్ళీ కవర్ తీయాలి, బొమ్మ ఒక్కటే ఉంటుంది.
బొమ్మ ఒకటే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ
ఎవడొస్తాడు? మోటు వస్తాడా, పట్లు వస్తాడా?
ఓకే చెప్తా.
కానీ బాల్ మాత్రం బాగా స్ట్రాంగ్ ఇచ్చారు.
తీస్తా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అవి పెట్టేసి ఆ బొమ్మలు పెట్ట.
ఇంకా పెట్టేసే. నెక్స్ట్ లాస్ట్ గిఫ్ట్
ఇదేందిరా ఈడు బొమ్మలు ఇందులో?
అయ్యే ఏదో ఉంటుందిలే, మొన్న కూడా అయ్యో పేపర్లు ఇచ్చి.
సమోసా రైస్ అంట.
అదిగో
సమోసా రేసన్.
వాళ్ళు గిఫ్ట్లు తెచ్చి ప్యాకింగ్ చేశారు.
నెక్స్ట్
ఆ గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నాడు.
అబ్బో,
ఇదిగో తీసుకో.
ఇది చేసి ఇదా అంటాడేమో వీడు.
కాదు, ఇది బాగా ఇష్టం.
బాగా రెండు
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని దాన్ని ఓపెన్ చేయాలి. నువ్వు కళ్ళు మూసుకో, బాబా ఓపెన్ చేస్తాడు.
ఇది బాబానా, ఇది బాబానా, బేబీనా, బాబానా, బేబీనా, బాబానా, బేబీనా.
గున్నుది
అంటే ఏంది పుట్టినరోజు బాబాదా బేబీదా?
ఎవరి అవి ఇప్పుడు? నావేనా అయితే అవన్నీ?
సరే ఇచ్చేసి ఇచ్చేసి.
నువ్వు నువ్వు ఫోర్ బర్త్డే కదా నీకు, అందుకని four Ferrero Rocher chocolate.
Thank you.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం రియాక్షన్ లేదు.
ఇప్పుడేం చేద్దాం?
సరే, వీటిల్లో ఏది నచ్చిందమ్మా?
చిన్న సైన్.
స్లైమ్ అంట.
ఇప్పుడు సైన్.
తినేది కాదు అది, ఆడుకునేది.
వాడు అదే సేమే కావాలి.
ఇప్పుడు ఆడొద్దు నాన్న, నాన్న ఇప్పుడు ఆడొద్దు బా, తర్వాత ఆడుకుందాం, తర్వాత ఆడుకుందాం.
అక్కడ పెట్టేసి
ఈ తర్వాత తర్వాత ఆడు, తర్వాత ఆడుకుందాం,
తర్వాత తర్వాత నాన్న, తర్వాత. ఇప్పుడు
అన్నీ నెయ్యే.
తర్వాత తర్వాత ఆడుకుందు. రేపు మార్నింగ్ మళ్ళీ తీద్దాం.
తీద్దాం, మళ్ళీ తీద్దాం, ఇప్పుడు తీద్దాం.
అబ్బా
పెట్టే పిసికాడు.
ఎంత
ఇప్పుడు కాదు, మనం ఇదంతా బాగాలేదు కదా, యాకీ ఉంది కదా.
ఇప్పుడు కాదు, మనం ఇదంతా సర్దేసేసి ఇదంతా సర్దేసేసి అప్పుడు ఆడుకుందాం.
ఓకే,
గట్టిగా ఉంటుందా?
కొంచెం జల్లి జల్లి.
అయిపోయింది.
సో చూసారు కదా నైట్ గున్ను బర్త్డే సెలబ్రేషన్ సర్ప్రైజ్గా ఎలా జరిగాయో. సో తనకైతే అస్సలు తెలియదన్నమాట మేము సెలబ్రేట్ చేస్తున్నట్టు. సో మంచిగా ఎంజాయ్ చేశాడు.
తల తగ్గిందా?
సో మేమైతే మామూలుగా అనుకున్నది బావ అయితే లేరు కాబట్టి అంత మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం తను లేకుండా అనేది నాకు అంత నచ్చలేదన్నమాట. అందుకని చెప్పేసి మేము ఏమీ అనుకోలేదు.
ఎక్కడికి వెళ్తున్నాం చూద్దాం.
కానీ అప్పటికప్పుడే నాకు ఎందుకో అనిపించింది, పాపం వాడికి ఏంటంటే గిఫ్ట్లు, సర్ప్రైజ్లు, డెకరేషన్లు ఇవన్నీ బాగా ఇష్టం అన్నమాట.
ఎవరు పిల్లలు?
సో నేనైతే అప్పటికప్పుడే డిసైడ్ అయిపోయి ఇంకా తనకి సర్ప్రైజ్ చేద్దాం అంటే మామూలుగా అయితే ఇంట్లోనే లోపల హాల్లో చేస్తూ ఉంటాము డెకరేషను.
బాయ్ నాన్న.
అలా కాకుండా నేను రూమ్లో చేస్తాను, ఇట్లాగా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాము అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పేసి ఇంట్లో మాట్లాడి నేనైతే వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చేసి ఒక్కదాన్నే మొత్తం కూడా చేసేసాను అనమాట. ఎందుకంటే నేనే చెయ్యాలి వీడికి అన్నీ అన్న అనే ఇదిలో కొంచెం నేను సర్ప్రైజ్ ఇవ్వాలి మా వాడికి అన్నట్టుగా మొత్తం డెకరేషన్ అంతా చేసేసాను అనమాట. సో సాయి వాళ్ళని వచ్చేసి మా వాడికి కిండర్ జాయ్ ఇట్లాంటి కొన్ని చాక్లెట్స్ ఇష్టం అనమాట. సో గిఫ్ట్స్ అంటే మాత్రం చాలా ఇష్టము. అంటే గిఫ్ట్ రోల్ చేస్తాం కదా, అదంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి కొన్ని చాక్లెట్స్, కొన్ని థింగ్స్ అవి స్లైమ్ బాక్స్, అదే మెక్విన్ బాక్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి దాన్ని అన్నీ కూడా నేను సాయితో తెప్పించాను అనమాట. సో అవన్నీ కూడా గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టాను కేక్ దగ్గర. అవి ఓపెన్ చేస్తే ఒక్కొక్క దానికి తన రియాక్షన్ మీరు చూసే ఉంటారు. సో మేమేమనుకున్నామంటే ఇట్లాగ బర్త్డేకి వాటికి అంటే అందరినీ పిలుచుకొని చేసుకునే దానికంటే అది అప్పటితో అయిపోతుంది అనమాట. ఆ మనీ అప్పటికప్పుడు ఒక్కరోజు ఎంజాయ్మెంట్ అయిపోతుంది. సో నాకు అది కాక బావ కూడా లేరు కాబట్టి ఈ రెండు రీజన్స్తో మేమేమనుకున్నామంటే ఇట్లాగా పిల్లలకి ఇద్దాము అని చెప్పేసి మేము ఈ చిల్డ్రన్స్ది చీర్స్ చిల్డ్రన్స్ ఛానల్ అదే పిల్లలది చూసి ఆప్షన్స్ చూసి మేము ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ముందే సెర్చ్ చేసి ఎక్కడ ఏంటి అనేది మొత్తం వెళ్ళి ముందే చూసుకొని సాయి ముందే అయితే వెబ్సైట్ చేశాడు. సో చూసుకొని ఈవినింగ్ అయితే మేమైతే యాక్చువల్ ప్లాన్ అయితే ఇదే అనమాట మాది. ఇది ఒక్కటే నైట్ అయితే అసలు మేము అనుకోలేదు ఇట్లాగ పిల్లలకి ఏదో ఒకటి ఇద్దాము అనేది మా ఇది. మేమైతే కొంచెం డబ్బులు అలాగే వాళ్ళకి కొన్ని స్నాక్స్ అవి తీసుకుని వెళ్ళాము. సో ఈ విధంగా వాళ్ళ మధ్య మా వాడైతే కేక్ కటింగ్ చేసుకొని తన బర్త్డేని అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఫోర్త్ ఇయర్ని అయితే కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఫిఫ్త్ ఇయర్లోకి అడుగు పెట్టాడనమాట. సో మాకైతే కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇంట్లో అందరితో కలిసి చేసుకునేది ఒక విధమైన హ్యాపీనెస్ అయితే, ఇదైతే ఇంకా హ్యాపీనెస్ అనిపించింది. చాలా మనసు తృప్తిగా అనిపించింది. కొంచెం మనకి మరీ అందరినీ చూసేసుకున్నాము అనే ఇది కాదులే, కానీ మాకు కొంచెమైనా వాళ్ళకి హెల్ప్ చేశాము అనే హ్యాపీనెస్ అన్నమాట అది. సో ఇలా జరిగిందనమాట మా వాడి బర్త్డే అయితే.
మొత్తం ఒక అరవై మంది పిల్లలు ఉంటారు.
వాళ్ళు చెప్తారా వీడిస్తే?
సరే మళ్ళీ చేస్తా.
సరే కొడుకు.
కట్ చేయి నాకు.
అట్టేమన్నాడా?
ఇదిగో ఈ వీడియోది నేను కూడా అటు వెళ్ళొస్తా.
ఆ?